కరెక్ట్ కాదు. వన్ సైడ్ చేసేదానికి ఒప్పుకోం. న్యాయం ఉంది, న్యాయం ప్రకారం పోండి తెలియజేసుకుంటూ దీన్ని ఇలాగే కొనసాగుతుంది. ఈరోజు అరెస్ట్ చేశారు, రేపు ఒప్పుకునే ప్రసక్తే లేదు. దీన్ని దీన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తాం, రోజు ప్రతిఘటిస్తాం. ఎన్ని రోజులు మీరు పోలీసు పికెట్ పెట్టినా ఒప్పుకునే ప్రసక్తి లేదు. రోడ్డు మీదకి వస్తాం, ఖచ్చితంగా నిరసన తెలియజేస్తాం. ఏం చేయాలో కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కార్యకర్తగా ఉన్నారు. సునామీలాగా మిమ్మల్ని ముట్టడిచ్చేస్తుంది తెలుగుదేశం పార్టీ ఈసారి. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, ఖబర్దార్.
జై తెలుగు.
జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు. ఖచ్చితంగా అన్ని పార్టీలను కలుపుకొని జనసేనని అన్ని కలిసి వచ్చే ప్రతి పార్టీని కలుపుకొని బంద్కు ముందుకు పోతామని తెలియజేసుకుంటాం.